Hello crazy family, welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే వింగ్స్ ఫ్రై అండి. మీరు ఎన్నో రకాల చికెన్ ఫ్రైలు ట్రై చేసి ఉండొచ్చు. ఎప్పుడైనా సరే మీరు వింగ్స్ ఫ్రై ట్రై చేశారా? వింగ్స్తో ఫ్రై చేసుకుని తింటుంటే చాలా స్పైసీగా, జ్యూసీగా, ఎమ్మీగా చాలా బాగుంటుందండి. చాలామంది chicken fry అలా చేద్దాం ఇలా చేద్దాం అని చాలా కష్టపడుతూ ఉంటారండి. నేను చెప్పే మెథడ్లో ట్రై చేశారంటే అసలు వంటే రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది. ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఉండే chicken wings fry రెడీ చేసుకుందామా మరి? ముందుగా మిక్సీ జార్ తీసుకొని 3 టమాటాలని 4 ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లో వేసిన టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. మనం చేసేది వింగ్స్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత 10 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆయిల్లో వేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవడం వల్ల తినేటప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై అయిన ఆనియన్స్లోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండేది వేసుకోండి. వీలైతే ఆ రోజు చేసుకున్న అల్లం పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కిలో వింగ్స్ని ఫ్రై అయిన ఆనియన్స్లోకి యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న చికెను బాయిలర్ చికెన్ కాబట్టి ఎటువంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చికెన్ కుక్ అయ్యే టైంలో చికెన్ నుంచి వచ్చే వాటర్ సరిపోతాయండి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన పసుపు సాల్ట్ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. మీరు తినేటప్పుడు చికెన్ స్మూత్గా ఉండాలంటే తీసుకొచ్చిన చికెన్ని డైరెక్ట్ ఎప్పుడూ వండొద్దండి. చికెన్ని ఉప్పు నీటిలో కలుపుకొని హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కర్రీ లేదా ఫ్రై చేసుకోండి. స్మూత్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కుక్ చేసే టైంలో మంట హైలో పెట్టుకుని కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో చికెన్ని బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ని బాగా కుక్ చేసుకోండి. ఈ విధంగా చికెన్ 50% వరకు కుక్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని చికెన్లోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన టమాటా పేస్ట్ని చికెన్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. జనరల్గా chicken fry చేసినప్పుడు చికెన్ మొత్తం డ్రై అయిపోతుందండి, గ్రేవీ ఉండదు. అందుకని ఇలా టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల లైట్గా గ్రేవీగా ఉంటుంది. టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా పేస్ట్ని చికెన్లో బాగా కలుపుకున్న తర్వాత 8 నుంచి 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని చికెన్లోని వాటర్ 70% వరకు డ్రై అయిపోయేదాకా కుక్ చేసుకోండి. చికెన్ 90% వరకు కుక్ అయ్యి ఈ విధంగా చికెన్లో కొంచెం వాటర్ ఉన్న టైంలో 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ తెల్ల మిరియాల పొడి, 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకుందాం. వేసిన మసాలా కారం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని కలుపుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఫ్రై చేసే టైంలోనే కొంచెం కసూరి మేతి వేసుకోవడం వల్ల కసూరి మేతిలోంచి వచ్చే స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల వేసిన మసాలా కారాలు పచ్చి వాసన లేకుండా బాగా ఫ్రై అయిపోతాయండి. చికెన్ ఫ్రై చేసే టైంలో మసాలాలు బాండికి స్టిక్ అయిపోతూ ఉంటాయి. స్టిక్ అయిన మసాలాని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని లైట్గా మనం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా చికెన్ బాగా ఫ్రై అయ్యి చివరగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken wings fry ready. Wings ఫ్రైని వేడి వేడి అన్నంలోకి లేదా బిర్యానీ రైస్లోకి సర్వ్ చేసుకు తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. సండే ఫాదర్స్ డే రోజు మా పాప నాకు సర్ప్రైజ్ ఇచ్చిందండి. తను నైట్ అంతా నిద్రపోకుండా నా కోసం ఈ సర్ప్రైజ్ ప్లాన్ చేసి మరీ రెడీ చేసి ఇచ్చిందండి. అంత కష్టపడి రెడీ చేయడం ఎందుకు, బయట కొనిస్తే సరిపోతుందిగా అనుకుని ఉండొచ్చు. అది నిజమే. కాకపోతే తను కష్టపడి తన చేతులతో చేసి నాకు సర్ప్రైజ్ ఇవ్వడం తనకు చాలా ఇష్టం. మా పాప కొని గిఫ్ట్ ఇస్తే అంత హ్యాపీగా ఉంటానో లేదో తెలియదు, కానీ నా బుడ్డి బుడ్డి చేతులతో చేసిస్తే నాకు చాలా ఇష్టం అండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న క్రేజీ ఫ్యామిలీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోవడం వల్ల యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా వాచ్ చేయొచ్చు. రేపటి స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye crazy family.